వీడియోలో మనము మిరపలో వచ్చేసి 5th spray అనమాట, అంటే episode5 అనమాట. ఇదైతే మేజర్గా అన్ని ప్రాంతాల్లో కనుక చూసుకున్నట్లయితే మనకి పైముడత సమస్య, అదేవిధంగా పురుగు సమస్య అయితే ఉంది. అదేవిధంగా మన దాంట్లో కూడా సేమ్ అదే సమస్య అయితే ఉందన్నమాట. సో ఆ సమస్యకి మనం ఏ విధంగా ఎలాంటి రకమైన స్ప్రేయింగ్స్ అయితే చేస్తా ఉన్నామో దాని గురించి అయితే ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తాను. సో రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో మేజర్గా వీడియో చూసే ప్రతి ఒక్క రైతన్న వచ్చేసి మీ పరిసర ప్రాంతాల్లో మీ తోటల పరిస్థితి ఏ విధంగా ఉన్నాయి, వైరస్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఈ నల్లి సమస్య కానీ ఈ తెల్లదోమ సమస్య కానీ ఏ విధంగా అయితే ఉంది, అదేవిధంగా అసలు మీ తోటల పరిస్థితి ఏ విధంగా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి అనమాట. ఈ వీడియోలో మనము 5th spraying అనమాట, అంటే episode5. మనం 4th స్ప్రేయింగ్లో వచ్చేసి బెనివే చెప్పడం అయితే జరిగింది. సో బెనివే స్ప్రే చేసిన మనం యాస్టీజ్ ఓన్లీ సింగిల్ బెనివే స్ప్రే చేసాం కాబట్టి లైట్గా పైముడత సింటమ్స్ అనేది కనబడతా ఉన్నాయి. సో దాంతోపాటు స్ప్రేయింగ్ చేసిన ఒక 2 అవర్స్ తర్వాత మనకి వర్షం అయితే పడి లైట్గా పురుగు సమస్య అనేది ఉందన్నమాట. సో అందుకొరకైతే ఇవాళ నేను కొన్ని రకాల మందులను అయితే స్ప్రే చేస్తా ఉన్నాను అనమాట. సో వాటి గురించి అయితే ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తాను. సో అదొచ్చేసి మనకి అదామా వారి తకాఫ్ అండి. సో ఇందులో వచ్చేసి డైఫెన్థురాన్ 47%, అదేవిధంగా బైఫెంత్రిన్ 3.4% మనకి WW/SC ఫార్మేషన్లో అయితే ఉంటుంది. సో మనం యాస్టీజ్ మనకి మేజర్గా బెనివే కొట్టిన దాని తర్వాత మనం మరలా పెగాసస్ అనేది ముడత కొరకు అయితే స్ప్రేయింగ్ చేస్తాము. సో పెగాసిస్లో వచ్చేసి డైఫెన్థురాన్ 50% అనేది ఉంటుంది. సో అది పౌడర్ ఫార్మేషన్లో ఉంటుంది. కాకపోతే ఇది అదామా వాళ్ళది డైఫెన్థురాన్ అంటే తకాఫ్లో వచ్చేసి డైఫెన్థురాన్ వచ్చేసి 47% అయితే ఇది లిక్విడ్ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. సో పౌడర్ ఫార్మేషన్లో దానికంటే మనకి లిక్విడ్ ఫార్మేషన్లో చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుంది. అదేవిధంగా మనకి లైట్గా పురుగు సమస్యను కనబడతా ఉంది కాబట్టి ఇందులో బైఫెంత్రిన్ అనే టెక్నికల్ కూడా ఉంటుంది. సో కాబట్టి పై మనకి తెల్లదోమ పోతుంది, అదేవిధంగా మనకి పై ముడత పోతుంది, అదేవిధంగా మనకి పురుగు సమస్య అనేది కూడా పోతుంది అనమాట. చిన్న పచ్చ పురుగు లాంటిది ఏమైనా ఉంటే సో అది కూడా క్లియర్ అవుతుంది. కాబట్టి నేను అందుకొరకు తకాఫ్ అనేది తీసుకురావడం అనేది జరిగింది. సో దాంతోపాటు ఎప్పుడైనా సరే రైతు ఏం చేస్తూ ఉన్నాడు, మనకి ఇన్సెక్టిసైడ్ కానీ ఫంగిసైడ్ కానీ ఇవే ఇలాంటి రకాల దోమ మందులు కొడతా ఉన్నారు. కానీ మొక్కకి కావాల్సినది మేజర్గా వచ్చేసి న్యూట్రియంట్స్ అనమాట.
ఇమ్యూనిటీ.
సో న్యూట్రియంట్స్ అనేది ఈ న్యూట్రియంట్ డెఫిషియన్సీ వల్లనే మనకి ఈ బొబ్బరి అటాక్ అనేది అవుతా ఉన్నది. సో అస్తమానం గ్రోతింగ్ మందులు, ఫంగిసైడ్, ఇన్సెక్టిసైడ్ ఇవే కొడతా ఉన్నారు కానీ న్యూట్రియంట్స్ అనేవి కొట్టట్లేదు. సో అందుకొరకు వచ్చేసి నేను ఇవాళ అదామా వాళ్ళది ఫ్లేమ్ బడ్జ్ అనమాట. సో ఇందులో కాంబినేషన్ వచ్చేసి తకాఫ్లో కాంబినేషన్ వచ్చేసి ఫ్లేమ్ బడ్జ్. ఈ ఫ్లేమ్ బడ్జ్ ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనకి మొక్కకు కావాల్సిన అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అనేది ఇందులో ఉంటాయి. అదేవిధంగా మొక్క గ్రోతింగ్ రావడానికి, అదేవిధంగా నలుపుగా మనకి బ్రాంచెస్ అనేది మనకి చక్కగా రావడానికి అయితే ఉపయోగపడుతుంది ఫ్లేమ్ బడ్జ్ అనేది. సో అందుకొరకు వచ్చేసి ఫ్లేమ్ బడ్జ్ దాంతోపాటు ఈ తకాఫ్ అనేది స్ప్రే చేయడం వల్ల మనకి పై ముడత పోతుంది, అదేవిధంగా లైట్గా పురుగు సమస్య పోతుంది. దాంతోపాటు మొక్కకు అనేది మనకి ఇమ్యూనిటీ బూస్ట్ అంటే మొక్కకి కావాల్సినంత సూక్ష్మ పోషకాలు అనేది మొక్కకు అందజేయడం వల్ల మొక్క అనేది ఎలాంటి అనారోగ్యపు సమస్యలు ఏదైనా వచ్చినా మొక్క అనేది ఆ డిసీజ్కి అనేది మనకి తోడ్పడకుండా మొక్క అనేది హెల్తీగా ఉండడానికి అయితే కంపల్సరీ న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేయాలి. సో మేజర్గా ఫంగిసైడ్ అయినా సరే న్యూట్రియంట్స్ అయినా సరే ప్రాబ్లం ఉన్నా లేకున్నా వచ్చేసి నెలకొకసారి కనుక కొట్టుకున్నట్లయితే మనకి ఫంగిసైడ్ ప్రాబ్లం వల్ల మనకి తర్వాత కాయలు అనేది అంటే తాలు శాతం అనేది రాదు. అదేవిధంగా ఈ న్యూట్రియంట్స్ అనేది కంపల్సరీ స్ప్రే చేయడం వల్ల మనకి వైరస్ సమస్య అనేది రాదు. సో ఈ రెండింటిని కనుక దృష్టిలో పెట్టుకుని రైతులు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఎలాంటి ఈ వైరస్ సమస్య అనేది దరిదాపులు అయితే దగ్గరికైతే రాదండి. సో మేజర్గా మనకి న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేయండి. అదేవిధంగా కింద వేరు వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందితేనే మొక్క అనేది బ్రాంచెస్తో పాటు చాలా చక్కగా గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో చాలామంది ప్రాంతాల్లో వచ్చేసి బొబ్బెర వస్తుందని చాలామంది రైతులు అంటా ఉన్నారు. సో కానీ అది వాస్తవంగా వచ్చేది బొబ్బెర కాదండి, కింద వేరు వ్యవస్థ సరిగ్గా అభివృద్ధి చెందకపోవడం వలన మనకి అందులో అంటే మొక్క అనేది సూక్ష్మ పోషకాలు అనేది కింద వేరు వ్యవస్థ ద్వారా అంటే తీసుకుంటుంది కాబట్టి అలాంటి వేరు కింద ఆ మొక్కకు లేనందువలన ఆకులు అనేది పైకి ఇట్లా ముడుచుకుపోతా ఉన్నాయి. నువ్వు ఎన్ని రకాల మంచి మంచి టెక్నికల్స్ కొట్టినా సరే ఆ వైరస్ సమస్య పోవట్లేదంటే అది ప్రాబ్లం వైరస్ సమస్య కాదండి, కింద వేరు వ్యవస్థ సరిగా అభివృద్ధి చెందకపోవడం వలన అలా వైరస్ సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. సో రైతులు వీటిని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి రకమైన యాజమాన్య పద్ధతులు పాటించి ఇవన్నీ సరిగా ఉన్నాయా లేవా అని చెప్పి దాని తర్వాతనే ఎలాంటి మందులు అనేది స్ప్రే చేయండి. సో ముందు ఇప్పుడు చెప్పిన కింద వేరు వ్యవస్థ బాగుందా లేదా, అదేవిధంగా మీరు ఇన్ని రోజులు ఒకసారైనా న్యూట్రియన్స్ కొట్టారా లేదా అనేది తెలియజేసుకుని ఆ తర్వాత వైరస్ కాదో అనేది అదొక డిసైడ్ అయితే అవ్వండి అనమాట. సో మరొక స్ప్రేయింగ్లో మరొక ఎపిసోడ్లో మరొక స్ప్రేయింగ్ గురించి అయితే మనమైతే తెలుసుకుందాం. సో కొత్తగా చూసే వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.